ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నిలువు వినాయక మండపాలు. ప్రశాంతత కోసం భక్తులు రావటం, పూజలు చేయటం సహజం. కానీ ఆ వినాయక మండపానికి వెళితే సామాజిక స్పృహ, ఆధ్యాత్మిక భావన రెండు కలుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వినాయక మండపం సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని యువకిరణ్ స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేశారు. ఇక చూడగానే ఇట్టే ఆశ్చర్య అర్థమైపోతుంది. మండపానికి ఇరువైపులా బాల్యం ఫోన్లో బందీ కావద్దు, భవిష్యత్తు ఆగం కావద్దు అంటూ స్లోగాన్స్ కార్టూన్లతో ఏర్పాటు చేసి సెల్ ఫోన్లకు చిన్నారులను దూరంగా ఉంచాలని వినాయక మండపం నుంచి కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. నేటి తరం చిన్నారులు సెల్ ఫోన్ చేతిలో ఉంటే కానీ తినడం, వినడం చేయని పరిస్థితి అందరికీ తెలిసిందే. సెల్ ఫోన్ మాయలో పడి చిన్నారులు తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ప్రధానంగా తల్లిదండ్రులే కారణం. వినాయక మండపానికి వచ్చే భక్తులకు సెల్ ఫోన్ కట్టి పెట్టే పిల్లల భవిష్యత్తుపై తల్లిదండ్రులు దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వినాయక మండపం ఇప్పుడు అందరినీ ఆకర్షించడమే కాకుండా ఆలోచింపచేసే విధంగా చేస్తోంది. సెల్ ఫోన్ గేమ్స్ కు పిల్లలు దూరం చేసి క్రీడా ప్రాంగణాలకు దగ్గర చేయాలంటూ మండపానికి వచ్చే భక్తులకు నిర్వాహకులు సూచనలు చేస్తున్నారు. ఇలా వచ్చే భక్తులకు భక్తికి తోడుగా చిన్నారుల బంగారు భవిష్యత్తు నిర్మాణంపై అవగాహన కల్పిస్తున్నారు. దుబ్బాక పట్టణంలో ఎన్ని వినాయక మండపాలు ఉన్నా సామాజిక స్పృహ కల్పిస్తూ అందరికీ యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆదర్శంగా నిలుస్తుందని చెప్పడంలో నిస్సందేహం లేదు. మండపం చిన్నదా, వినాయకుడు పెద్దదా అంటూ చర్చలు కాదు. ఇప్పుడు దుబ్బాకలో ఎక్కడ చూసినా విద్యార్థుల భవిష్యత్తు, చిన్నారులు సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలనే ఆలోచన చేసిన వినాయక మండపమే అందరినీ ఆలోచింపచేస్తూ భక్తులకు సైతం వరాలు ఇచ్చే మండపంగా మారుతుంది. దుబ్బాక పట్టణంలోని భక్తులే కాకుండా గ్రామీణ ప్రాంత భక్తులు సైతం యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన మండపాన్ని వీక్షించి గణనాథుడిని దర్శనం చేసుకుని అరచేతిలో స్వర్గం, జీవితమంతా నరకం కావద్దు అంటూ చిన్నారుల భవిష్యత్తు కోసం ఆలోచింపచేస్తూ అసోసియేషన్ సభ్యులు శభాష్ అంటూ పొగడేస్తున్నారు భక్తులు.
యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ రకాల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాని ఈ సంవత్సరం వినూత్నంగా ఆలోచించి మరొకసారి పిల్లలు సెల్ ఫోన్ వాడడం వల్ల జరిగే అనర్థాలు, వాళ్ళ శారీరక ఆరోగ్య సమస్యల గురించి, వాటి అవగాహన గురించి తల్లిదండ్రులకు కూడా పిల్లలపై సెల్ ఫోన్ ప్రభావం ఎంత ఉంటుందనేది తెలవడానికి మేము ఈసారి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎదుగుదల లోపిస్తుంది మరియు మానసిక ఆరోగ్యం కూడా లోపిస్తుంది. ఎందుకనంటే ఈ సెల్ ఫోన్ వాడడం వల్ల శారీరక శ్రమ లేకుండా వాళ్ళు ఒకే దగ్గర కూర్చొని గేమ్లు ఆడడము, దానివల్ల కంటి సమస్యలు, స్థూలకాయం, మళ్ళీ వివిధ రకాల అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. వాళ్ళకు మానసిక మానసికంగా ఎదగడం అనేది లోపించి ఏం జరుగుతుందని అంటే వాళ్ళు ఆ బా ఆవేశం అనేది, అగ్రెసివ్ కోపం అనేది ఊరి చీటికి మాటికి వస్తుంది.
దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది విచక్షణ కూడా ఒక్కో సందర్భంలో మనం చాలా చాలా చూసాం. అలా ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్ కొనివ్వలేదని వాళ్ళు ఏమైనా సూసైడ్ చేసుకోవడము అట్లాంటివి కూడా జరుగుతున్నాయి. ఎందుకనంటే అది చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో వా వాటి వారిపై ఈ ఫోన్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అందుకనే వాటి మీద అవగాహన గురించి మేము ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా యువకిరణం స్పోర్ట్స్ క్లబ్ కృషి చేస్తుండడంలో మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే మేము వినాయక నవరాత్రోత్సవ ఉత్సవాలను గత నలభై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. అందులో ఈ సంవత్సరం మేము ఒక కొత్త పంతాను ఎంచుకున్నాం. అది మొబైల్ ఫోన్ వాడకం. చిన్నారులకు మొబైల్ ఫోన్ ఇచ్చి తల్లిదండ్రులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. దీంతో చిన్నారులు మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. చదువు సరిగా చదవడం లేదు. అన్నం తినేటప్పుడు కూడా మొబైల్ ఫోన్ ఇస్తేనే అన్నం తినే పరిస్థితి నెలకొంది ప్రస్తుత పరిస్థితుల్లో. తల్లిదండ్రులు వీటిపై దృష్టి సారించాలి. పిల్లలను సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని మేము యువకిరణం సభ్యులం తరపున మేమందరం కోరుతున్నాం. వారి బంగారు భవిష్యత్తుకు మీరు తల్లిదండ్రులు బాటలు వేయాలంటే చిన్నారులను మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు అంటే కేవలం ఆధ్యాత్మికత విషయాలతో పాటుగా సామాజిక పరమైనటువంటి అంశాలను ఎప్పుడూ ముందుకు తీసుకెళ్లడంలో మా యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ముందు భాగంలో ఉంటుంది. సంవత్సరం సెల్ ఫోన్ల ద్వారా జరిగేటువంటి దుష్ప్రభావాలు పిల్లలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వారు మానసిక ఆనో ఆందోళనలకు గురి అవుతున్నారు. వారి కంటి చూపు మరియు మెదడులో సరైనటువంటి డెవలప్మెంట్ లేక అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు మొబైల్ ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. వా- ఆ విధంగా పిల్లలు ఆ మొబైల్ ఫోన్స్ కు అడిక్ట్ అయ్యి వారి యొక్క జీవన శైలిలో మార్పులు తెచ్చుకుంటున్నారు. ఇది సమాజంలో చెడు వ్యసనానికి దారితీస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు తమ యొక్క విలువైన సమయాన్ని మొబైల్ ఫోన్లో గడపక పిల్లల కోసం కేటాయిస్తే బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ మేము ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఇప్పటి నుండైనా సమాజం యొక్క బాధ్యత విలువలతో కూడినటువంటి ఆ, నే- త- తర్వాతి తరాన్ని అందించాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టాము. దానికి మీ అందరి నుండి కూడా మేము సహకారం కోరుకుంటున్నాం.